హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన దేవాలయాన్ని చూపించబోతున్నానండి. అదేమిటో తెలుసా? వైజాగ్లో ఉన్న భైరవకోన. మరైతే ఈ దేవాలయం భైరవ దేవాలయం అని కూడా అంటారు ఇక్కడ. మరి చాలా ఫేమస్ అంట వైజాగ్లో. ఇదిగో నేను, మా మమ్మీ, మా పిన్ని వెళ్ళామండి. అమావాస్య రోజు అయితే ఇంకా ఎక్కువగా వెళ్తారు భక్తులు అని చెప్పారు. మరి ఈసారి అమావాస్యకి అక్కడే ఉన్నాను కదా అమ్మ వాళ్ళ ఇంట్లో, నాకు కూడా వెళ్ళాలనిపించి నేను కూడా వెళ్ళాను అనమాట. మీకు చూపిస్తున్నాను చూసారండి, ఇదే ఆలయం. మరి అయితే నేను దర్శనం చేసుకొని స్వామివారిని బయటకు వచ్చాక మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ పర్మిషన్ లేదు ఇక్కడ. ఎందుకంటే స్వామివారు చాలా పవర్ఫుల్ అంట, అసలు ఫొటోస్ అలాంటివి ఏం తీయనివ్వరట. సో ఇక్కడి నుంచి మీకు బయట నుంచి ఆలయాన్ని అయితే మొత్తం చూపిస్తున్నాను. అలాగే మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఎదురుగా మనకి ఇక్కడ దీపాలు పెట్టుకోవడానికి, పూజ చేసుకోవడానికి స్వామివారి విగ్రహాలు ఉంటాయండి, శివ ఇవి అలాగా. మరి అయితే అక్కడ పూజ చేసుకొని చాలామంది దీపారాధన అది చేసుకుంటూ ఉంటారు. మరి నేను కూడా పూజ దీపారాధన అన్నీ ముగించుకొని మీ అందరికి కూడా ఆలయం చూపించాలనే ఉద్దేశంతో మొత్తం వీడియో చేస్తున్నాను అనమాట. చూశారు కదా, అది టెంపుల్ అండి. మరి మా మమ్మీ మా పిన్ని కూడా చక్కగా పూజలన్నీ ముగించేసుకున్నారు. వాళ్ళు కూడా బయటకు వచ్చాక మరి కాసేపు రిలాక్స్ అవుదామని అక్కడే కూర్చున్నాము. కూర్చొని ఇక్కడి నుంచి మనం రిటర్న్ అయ్యేటప్పుడు మీకు వీడియో మొత్తం చూపిద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇందాకలా త్వరగా వచ్చేయాలనే ఉద్దేశంతో ఫాస్ట్గా వచ్చేసాం అనమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి, మనం కొబ్బరికాయలు కొట్టే పక్కనే కాళ్ళు కడుక్కొని తర్వాత కొబ్బరికాయ కొట్టి అలా స్వామివారిని దర్శించుకొని తర్వాత బయటకు వచ్చాక దీపారాధన చేసుకోవాలన్నమాట. మరి అయితే ఇవన్నీ చేసుకొని వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది కదా. చూసారా చుట్టూ ఎంత పెద్ద కొండలు, పచ్చని పచ్చదనం, ఎంత గ్రీనిష్ అండి, అసలు ఎంత బాగుందో, ఎంత ఆహ్లాదకరంగా ఉందో అక్కడ ప్రకృతి, మాటల్లో చెప్పలేను. మరి ఇక్కడ భక్తులు వేలాది మంది, వేలాది సంఖ్యలో వస్తున్నారండి. అసలు చూపిస్తున్నాను చూస్తారు, ఇదంతా దారి అన్నమాట. చుట్టూ అడవి, మధ్యలో రోడ్డు, అది కూడా ఘాట్ రోడ్డు. మరి అటు ఇటు కూడా చూసారు కదా, మొత్తం అంతా మట్టి రోడ్డే అన్నమాట. చుట్టూ ఫారెస్ట్ కాబట్టి ఇక్కడ పెద్ద పెద్ద పుట్టలండి. అసలు ఎంత పెద్ద పుట్టలో నేనైతే ఎప్పుడు చూడలేదు ఇంత ఇంత పెద్ద పుట్టలు, అంత పుట్టలు అనమాట. అసలు వైజాగ్లో ఎక్కడ పాములు దొరికినా ఇక్కడ తీసుకొచ్చి వదిలేస్తారట ఈ అడవిలో. మరి మా అమ్మ మా పిన్ని కూడా ఒక దగ్గర చెట్టు భలే అందంగా ఉంది, అనుకూలంగా ఉందని కాసేపు కూర్చున్నారనమాట. పాపం నడిచెళ్ళి నడిచి రావాలంటే కాస్త నాకన్నా పెద్దవాళ్ళు కదండి, అందుకు కాసేపు రిలాక్స్ అయ్యారు. నేను కూడా పక్కనే పుట్టుంటే సరే వీడియో చేసుకుందామని కాస్త ఎదురుకెళ్ళి కూర్చున్నాను. కానీ చాలా భయం వేసింది, ఎందుకంటే ఆ పుట్టలోంచి ఏ పామో బయటకు వచ్చేసింది అనుకోండి, నా పని అంతే, పా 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 అంటూ పాము అనుకుంటూ పరుగో పరుగు. అయితే ఎంత మనకి దేవుడంటే భక్తున్నా కాస్త భయం కూడా ఉంటుంది కదా. మరి ఇక్కడైతే ఈ వీడియో చేసుకుని అలా జాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. చక్కగా భలే ఉంది చుట్టూ, అసలు ఎంత మంచి అందమైన ప్రకృతితో. పుట్ట చూపించాను చూసారా, అక్కడ పూజలు చేస్తూ ఉన్నారండి చాలామంది. ఇక కాస్త మనం రోడ్డంతా నడుచుకొని చివరికి వచ్చేసాం గేటు దగ్గరికి. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అండి. మరి ఈ చివరికి వచ్చాక ఇక్కడ కొంతమంది భక్తులకి ప్రసాదం పెడుతున్నారనమాట. ఒకరు వాళ్ళే పూజ చేసి ప్రసాదం పెడుతున్నారు. సరే, మనం ఎలాగో స్వామివారిని దర్శించుకున్నాం కదా, ప్రసాదం తిందామని మేము కూడా ఇక్కడ ఆగి స్వామివారి ప్రసాదాన్ని తిని అప్పుడు వెళ్ళామండి. మరైతే ఇక్కడ భోజనానికి కూడా చాలా క్యూ ఉందన్నమాట. చూసారా ఎంత పెద్ద లైనో, ఇటు అటు కూడా రెండు వైపులు పెడుతున్నారండి. మరైతే మొదటిసారి నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి. మరికొంతమంది చూస్తారు.